అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజైతే పుష్ప మూవీలో శ్రీవల్లి వేసుకునే హ్యాండ్ మోడల్ స్టిచింగ్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి అర్థమవుతుంది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే చూడండి, మనము మామూలుగా హ్యాండ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకుని తిరగదిప్ప లైనింగ్ తిరగదిప్పుతామో ఆ విధంగా మనము మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ లైనింగ్ వేసుకొని ఇలా ఒక వన్ ఇంచు ఖర్చుతో స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది రివర్స్ చేసి పైకుట్టు అయితే వేసుకోవాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువ కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ మొత్తం ఇంకా నేర్చుకోవాలనుకునే వాళ్ళకు చాలా యూస్ అవుతుందండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఇలా లైనింగ్ రివర్స్ చేసి పైకుట్టు అయితే వేసుకోవాలండి. వారకు పైకుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నా చూడండి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. కొంచెం స్లోగానే చూపిస్తున్నాను, ఎందుకంటే నేను తొందర తొందరగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు అర్థం కాదు కాబట్టి ఇంకా నేను కొద్దిగా స్లోగా చెప్తూ చూపిస్తున్నానండి. ఓకేనా? ఈ విధంగా పైకుట్టు అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పైకుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా క్లాత్ను నీట్గా సర్దుకొని ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ప్రతి ఒక్క మోడలు నేర్చుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకు ఏ మోడల్ వచ్చినా కుట్టే విధంగా మనము ఇంకా ఇది చూస్తానే కుట్టే విధంగా మనం ఉండాలండి. అప్పుడే మనము టైలరింగ్ చేసేట చేస్తూ ఇంకా ముందుకైతే వెళ్తూ ఉండొచ్చండి. అక్కడే ఆగిపోకుండా వచ్చిన మోడలు మనం చూస్తానే స్టిచ్ చేసే విధంగా మొత్తం నేర్చుకోవాలండి. ఇలా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎగస్టున్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలండి నీటుగా. ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని సేమ్ ఇలానే స్టిచ్ చేసుకొని సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫోల్డింగ్ పైన రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా క్లాత్ అయితే తీసుకున్నానండి. మధ్యలో ఇలా సెంటర్లో ఒక లైన్ మార్కింగ్ చేసుకొని అటు సైడ్ రెండు ఇంచులకు ఇటు సైడ్ ఒక రెండు ఇంచులకు మార్కింగ్ అయితే వేసాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ రెండు మధ్యలో ఒక మార్కింగ్, మధ్యలో అవతల రెండు ఇంచులు ఇవతల రెండు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ ఎక్కడుందో ఇంకా మనం రైట్ సైడ్ ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. స్ట్రైట్గా వచ్చే విధంగా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇంకా నేను ఇక్కడ పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. నేను పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇలా కాకోకుండా ఈ గుండు ఉంటుంది కదా, ఈ గుండు అనేది మనకు ఇటు సైడ్కి వచ్చే విధంగా చూసుకోవాలండి.
ఈ విధంగా పోట్లీ బటన్స్ అయితే నేను ఇక్కడ ఒక ఎనిమిది అయితే పెడుతున్నానండి. ఒక చేతికి ఎనిమిది, ఇంకొక చేతికి ఎనిమిది అయితే పెడుతున్నాను. మీరు కావాలంటే పది అలా అయినా పెట్టుకోండి. ఇక్కడ ఎనిమిది అయితే సరిపోతాయండి. ఈ విధంగా ఒక దాని తర్వాత ఒకటి పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. మధ్యలో మార్కింగ్ కాదండి, ఒకవైపు మనం ఏదో ఒక వైపు ఈ విధంగా పైకి కనిపించే విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకొని ఆ లైన్ మీదనే మనము ఈ పోట్లీ బటన్స్ అనేవి కుట్టుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా నేను ఎలా అయితే కుడుతున్నానో ఆ విధంగా కుట్టుకుంటూ రావాలా చూడండి. ఇక్కడ కుట్టిన తర్వాత కొద్దిగా రఫ్ చేసినట్టు చేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫోల్డింగ్ చేసేయాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగు ఒక దగ్గరకు వచ్చే విధంగా చూసుకొని ఇలా ఇంకా మనం ఏదైతే రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకున్నామో ఆ రెండు ఇంచులు ఇలా ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఇక్కడ మనకు పోట్లీ బటన్స్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా మనకు పోట్లీ బటన్స్ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా నిదానంగా అయితే కుట్టాలండి. ఎందుకంటే మందం వస్తుంది కదా, క్లాత్ అనేది సూది ఇరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని కొద్దిగా నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. ఈ కుట్టు అనేది మీ చాయిస్ అండి. నేనైతే ఇక్కడ ఐదు ఇంచులకు ఐదు ఇంచుల పైన మార్కింగ్ వేసుకొని ఇక్కడికైతే ఐదు ఇంచుల దగ్గరకు అయితే కుట్టేస్తున్నానండి. ఇక్కడ ఇంకా మనము రఫ్ చేసేసి పక్కకైతే తీసేయాలండి. ఈ విధంగా పక్కకైతే తీస్తున్నా చూడండి. ఇంకా మనకు ఇలా అయితే పోట్లీ బటన్స్ వస్తాయండి. పోట్లీ బటన్స్ మనకు ఇంకా నీటుగా రాకకుంటే మళ్ళీ నీట్గా వచ్చే విధంగా ఇంకొక కుట్టు అయితే వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇటు సైడ్ వన్ ఇంచు అటు సైడ్ వన్ ఇంచు వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఈ క్లాత్ అనేది కదలకోకుండా వారకు ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వారకు ఒక కుట్టు అయితే వేయాలండి. క్లాత్ అనేది కదలకోకుండా ఉంటుంది. ఇక్కడ అనేది మనము కుట్టు వేసుకోవాలండి వారకు. చూడండి, నేనైతే కుట్టు అయితే వేసానండి. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటే మనకు ఇంకా క్లాత్ అనేది కదలకోకుండా నీట్గా ఉంటుంది.
ఇలా అయితే మనకు హ్యాండ్ వస్తుందండి. ఇంకా పైన వచ్చేసి మనకు బఫ్ అయితే వస్తుంది. ఇంకా బ్లౌజ్ గుని అటాచ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మనం హ్యాండ్కి అయితే ఒకవైపు క్రాస్ తీసుకోవాలండి. క్రాస్ తీసినది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా చూసుకొని ఇంకా స్టార్టింగ్ నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. అలాగే మనం షోల్డర్ పైన ఒక రెండు ఇంచులు మన గ్యాప్ అయితే వదులుకోవాలండి. స్టో షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కన్నా ఒక రెండు ఇంచులు గ్యాప్ వదులుకొని అక్కడ నుంచి మనము ఇలా చిన్న చిన్నగా ఫిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలండి. కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలా చూడండి. వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలండి. ఇంకా కుట్టు షోల్డర్ మీదకి వచ్చిన తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మనము ఆపోజిట్లో కుచ్చు అనేది పెట్టాలండి. ఈ విధంగా పాదం వైపుకు అనేది కుచ్చు పెట్టాలా చూడండి. ఫస్ట్ కుచ్చు పెట్టినది వచ్చేసి మన వైపుకు ఉంటుంది. ఇప్పుడు పెట్టేది వచ్చేసి షోల్డర్కి అవతల వచ్చేసి మన వైపుకు ఉంటుందండి. షోల్డర్కి యువతల వచ్చేసి పాదం వైపుకు అయితే కుచ్చు పెట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా పాదం వైపుకు కుచ్చు అనేది రాణిస్తూ మనము కుట్టుకుంటూ రావాలండి. కొంచెం లేట్ అవుతుంది, ఇక్కడ కుట్టే కుచ్చు పెట్టే పెట్టేదే కొద్దిగా లేట్ అనిపిస్తుంది. ఇంకా తొందరగా మనకు హ్యాండ్ మోడల్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఏం పెద్ద కష్టమైన పని కాదు. మనం మనసు పెట్టి చేయాలనుకుంటే ఏదైనా మనము చేసేస్తామండి. ఇది మనం చెయ్యాలా అని మనం గట్టిగా అనుకొని మనం నేర్చుకున్నామంటే ఏదైనా వచ్చేస్తుంది. మనకు ఇంట్రెస్ట్ ఉండి మనం మనసు పెట్టి చేయాలనుకుంటేనే ఏ పనైనా వస్తుంది మనకు. ఇంకా ఈ విధంగా మనము ఇటు సైడ్ కూడా హ్యాండ్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. చూశారు కదా, ఇంకా మనకు హ్యాండ్ అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది వేసుకున్న తర్వాత అయితే. ఈ కస్టమర్ వేసుకున్న తర్వాత ఒప్పుకుంటే వేసుకున్న తర్వాత హ్యాండ్ ఫోటో అయితే ఫోటో కానీ కుదిరితే వీడియో కానీ తీసి పెడతానండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. హ్యాండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.